Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ మురళీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. మనకు జూలైలో అత్యంత అద్భుతకరమైనటువంటిది ఉంది ఏమిటి అనుకుంటే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు.
నవరాత్రులు.
ఆషాఢ మాసము ఎక్కడ చూసినా కూడా ఏ అమ్మవారి దేవాలయంలో అయినా కూడా అద్భుతమే. అలంకరణలు కానీ, అమ్మవారికి సంబంధించినటువంటి బోనాల జాతర కావచ్చును, బోనాలు కానీ, ఈ అన్ని రకాలుగా అమ్మవారి యొక్క మాసంగా చెప్పుకునేటువంటిది ఆషాఢ మాసం.
అవును.
మరి యొక్క ఆషాఢ మాసంలో అంటే ఈ యొక్క జూన్ ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటి వరకు కూడా ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం కంటే ముందుగా మీరు అబ్జర్వ్ చేసుకునేటువంటి విషయం ఏమిటి అంటే, ఇక్కడ మనం నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, నామ నక్షత్రము, అదే మన నామ నక్షత్రం కావచ్చును, జన్మ నక్షత్రం కావచ్చును, వేరు వేరు ఉన్నట్టయితే వీరి జాతకం అనేటువంటిది కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. రెండవది, ఏ మానవునికైనా కూడా thirty six thirty seven years తర్వాత మాత్రమే జాతకం అనేటువంటిది ఈ ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాల వరకు మాత్రమే జాతకం అనే జాతక సైకిల్ అనేటువంటిది పనిచేస్తుంది. దాని తర్వాత పేరు ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించినటువంటి జాతక సైకిల్ అనేటువంటిది రన్ అవుతుంది. మొత్తము ఇక్కడ ముప్పై ఆరు ముప్పై ఆరు డెబ్బై రెండు సంవత్సరాలు ఆఫ్టర్ వీరికి జాతకం అవసరం లేదు ఇక. అంటే ఎట్లా మీరు అనేటువంటిది అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే మనకు జస్ట్ ఇమాజినేషన్ అయ్యేది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇక్కడ, ఓకేనా? ఇప్పుడు మీ ఇంట్లో ఎవరైనా పని పిల్లవాని పేరు కూడా పవన్ కళ్యాణ్ అయినప్పటికీ కూడా ఇమాజినేషన్ అనేది అక్కడ పవన్ కళ్యాణ్ అక్కడ యూనివర్స్ మనకి ఇచ్చేది, ఓకేనా?
ఆ వైబ్స్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అవును.
కనుక ఆ విధంగా మీ పేరును పిలిచి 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 కొంత మీ నామనక్షత్రం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రాశి నుండి ప్లస్ మైనస్ వైబ్రేషన్స్ అనేటువంటివి వస్తాయి, విన్నరా?
ఓకే.
కనుక ఇది అర్థం చేసుకొని మీరు పుట్టినటువంటి సమయం ఏమిటి, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయంలో ఈ దశ అంతర్దశలు ఏం నడుస్తున్నవి దాన్ని బట్టి ఖచ్చితంగా జరిగింది జరుగుతుంది జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు. కనుక ఈ విషయాన్ని కనుక్కొని తెలుసుకొని మీరు మరి యొక్క ద్వాదశ రాశులకు సంబంధించినటువంటివన్నీ కూడా మీరు తెలుసుకోండి ప్రిడిక్షన్.
గురుగారు, జూలై మాసంలో కర్కాటక రాశి వారందరికీ ఈ విధంగా ఉండబోతుంది.
తప్పకుండా అమ్మా.
కర్కాటక రాశి వారికి అష్టమ శని నడుస్తూ ఉన్నది గత కొంతకాలంగా కనుక కొన్ని ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు అయితే ఉంటవి. మరి కర్కాటక రాశి వారికి అసలు వీరి లక్షణం ఏమిటయ్యా అనుకుంటే మనస్సు క్షణము కోపము, క్షణము తాపముగా ఉండేటువంటి పరిస్థితి, ఓర్పు చాలా తక్కువ, ప్రేమ ద్వేషము అతి సూక్ష్మ విషయములు ఏవైతే ఉన్నాయో సూక్ష్మ విషయాలలో చక్కటి అవగాహన ఉంటుంది. అంటే చంద్రుడు కదా అధిపతి, మనస్సుకు సంబంధించింది. ఏందరా ఇప్పుడు మీ నాన్నగారికి కాస్త బాగుండదు అని చెప్పి మనం అన్నా అనుకోండి, అయ్యో అవునా, ఎట్లా, ఏ రకంగా బాగుండదు గురువుగారు, మరి ఎట్లా అని ఇట్లా విషయం మొత్తము కూడా వీరికి తెలుసుకునేటువంటి పరిస్థితి. చక్కటి శక్తి, సమయం సందర్భం లేకుండా ఆవేశపడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఊహలు ఎక్కువగా కూడా ఊహించుకుంటారు వీరు. ఈ కర్కాటక రాశి వారు కానీ కర్కాటక లగ్నం వారు కానీ అబ్రాడ్ ఒక ఫంక్షన్ చేస్తున్నాము అంటే ఎక్కడో చూసినటువంటి ఫంక్షన్ను ఆ రేంజ్ కంటే ఇంకా ఎక్కువ జరిపించాలని కానీ, మనం మన దగ్గర ఉన్నటువంటి బడ్జెట్ ఎంత కదా, మన బడ్జెట్ ప్రకారం పోదాం, మన బడ్జెట్ ఎంతైతే ఉందో అంతకంటే తక్కువ స్థాయికి పోదాం. ఒక ఫంక్షన్ చేస్తున్నామంటే రిటర్న్ గిఫ్ట్స్ లాంటివి ప్లాన్ చేస్తారు వీళ్ళు. విన్నారా? ఈ ఇట్లుంటవి ఊహలు అంచనాలు వేసేటువంటి సామర్థ్యం గలవారు. అదేవిధంగా నియమబద్ధమైనటువంటి జీవితము, నిశ్చలమైనటువంటి స్వభావము, నమ్మకంగా మాత్రం ఉంటారు. చాలా అభిరుచి అంటే ఔదార్యం ఎక్కువ, ప్రేమ ఔదార్యం ఎక్కువ. పైకి మెత్తగా కనిపించినా కూడా అవసరమైనప్పుడు మాత్రం ధైర్య సాహసాలు ఎక్కువ ఉంటాయి భర్తల మీద చూపెట్టడానికి, లేదా భార్య మన ఇటైనా అటే, లేదా భర్తకు భార్య మీద చూపించడానికైనా, భార్య భర్త మీద చూపించడానికైనా కర్కాటక రాశి వారు కానీ ఇది విన్నారా?
ఆడవాళ్ళక మరి ఎక్కడ చూపిస్తారు గురుగారు కోపం?
కనుక మీ మరి యొక్క కర్కాటక రాశి వారికి ఈ నెలలో కుజుడు గురువు శుభులుగా మారబోతున్నారు. దీనివల్ల అన్ని రంగాల వారికి మంచి అనుకూలము, వ్యాపారమందు అభివృద్ధి, మనస్సునందు ఉల్లాసము, చేయు వృత్తులందు ప్రోత్సాహకరమైనటువంటి ఆదాయము, కొన్ని స్థిరాస్తులు ఏర్పరచుకొనుట, అదేవిధంగా విందు వినోదములలో బంధుమిత్రుల కలయిక, ఆర్భాటాలకు ధనాన్ని ఖర్చు చేయడము అధిక మొత్తంలో, ఇతరులకు సహాయం చేయుట, పనులు సకాలంలో పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి, వస్త్ర లాభాలు, బంగారం కొనడము, ధనధాన్య లాభాలు, ఇవన్నీ కూడా ఈ యొక్క గురువు కుజుని వల్ల ఉన్నవి. మరి శని అష్టమాతున్నాడు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. దానివల్ల కొంత శరీరమందు అనారోగ్యము, లేజినెస్గా ఉండడం, బద్ధకస్తంగా ఉండడము, కాళ్ళకు దెబ్బలు తాకడం తరచు, మామూలుగా నిద్రలో నరం పట్టుకోవడం కావచ్చు, లేదా కాలు బెనకడం కావచ్చును నడుస్తూ ఉండగా, మామూలుగా నడిచేటువంటి మెట్లయినా మనం రోజు నడిచే మెట్లయినా జారిపడడం కానీ, ఏదో మనస్సునందు ఆందోళన, వాహన ప్రమాదాలు అయితే పొంచి ఉన్నవి. కొంత వేధింపులు, అనవసరపు తగాదాలు మాత్రము గోచరిస్తూ ఉన్నవి. కాస్త జాగ్రత్తగా మాత్రము ఉండేటువంటి పరిస్థితి ఈ యొక్క కర్కాటక రాశి వారికి. ఇంకా చూసుకున్నట్టయితే కొన్ని అన్ని వ్యవహార రంగంలో అంటే వ్యాపారానికి సంబంధించినటువంటి వారికి మాత్రం విజయం అయితే ఉంది. ఎందుకంటే గురువు మూలకంగా అన్ని వైపుల నుండి ఆదాయం బాగుంది. ఒక శని మూలకంగానే బాగలేదు. అవసరానికి సరైనటువంటి సహాయం అందడము, ధన సహాయమా, మాట సహాయమా, వ్యాపారులకు అనుకూల ఫలితాలు చెప్పుకున్నాం ఇందాక. ఫైనాన్స్ వ్యాపారులకు ఆశించిన లాభాలు, కుటుంబ వాతావరణం ఉత్సాహంగా ఉంటుంది. ప్రయాణాలలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. స్థిరాస్తి క్రయ విక్రయాలు వలన కూడా లాభాలుంటాయి. సంతానపరంగా శుభవార్తలు వింటారు. కర్కాటక రాశి వారికి ఎప్పటి నుంచో వివాహం అయింది, సంతానం లేదంటే ఇప్పుడు కలగవచ్చు. ఇలా ఎన్నో కూడా ఉన్నవి. కానీ శని మూలకంగా మాత్రం కొన్ని తప్పిదాలు అయితే తప్పవు. భార్యాభర్తల్లో గొడవలా, లేకపోతే వివాహం సెటిల్మెంట్ అయ్యేటువంటి సందర్భమా, లేదా మరొకటి మరొకటి. ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా నడిచేటువంటి దశలు అంతర్దశలు బాగా నడవటం లేదా, వాటి వలన కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కనుక ఇవన్నీ కూడా చూసుకొని ముందుకు వెళ్ళాలి.
రెమెడీ ఏమైనా చెప్తారా?
తప్పకుండా ఈ యొక్క కర్కాటక రాశి వారు ప్రతిరోజు కూడా నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి శనివారం శనివారం శని భగవానుని వద్ద దీపారాధన చేయండి. కుదిరితే ఒక కొబ్బరికాయ కొట్టి ఆ యొక్క రెండు కొబ్బరికాయను శని భగవాను ముందు పెట్టి ఇందులో కొబ్బరి నూనె పోసి మూడు వత్తులు వేసి దీపారాధన చేయండి. లేదా ఆవ నూనె పోయండి. రెండు కొబ్బరికాయలు, ఆవ నూనె, మూడు వత్తులు, శనికి దీపారాధన సూపర్గా ఉంటుంది.
ఓకే గురుగారు, నమస్తే.
మహాదేవ్.